మరి ఇంటి ముందరికి వెళ్ళిపోతాడు అడవిలో బాల సుందరదేవి.
పొద్దు రెండు
చుక్కలన్నీ వచ్చినాయి
అబ్బా,
మీ జంట మంచి కలిసింది ఇప్పుడు.
మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది ఇంట్లో సుందరి సుందరి అంటే
నలుసుకో ఓ బుజ్జి, నలుసుకో, గడ్డ కడుతుంది. అవో దెబ్బ తాకిన కాడ రక్తం గడ్డ కడుతుంది, సూది వేసిన కాడ మందు గడ్డ కడుతుంది. ఇటు నమ్మకం తిరుగు, నేనన్నా నలుస్తా.
ఇంటి ముందు మొగోడు వచ్చిందంటే ఇంట్లో ఆడది కిలకిల కిలకిల నవ్వుకుంటా ఇంటి ముందు రావాలి. సుందరి సుందరి అంటే ఇంట్లోకి వెళ్ళి వచ్చేవారికి ఇంతసేపు అయితే అన్నారేమన్నా అన్నారా?
అయ్యో కొట్టాక మొత్తుకున్నాక తెలివా పెద్దవ కొట్ట ముందు మొత్తుకోవాలి. కొట్ట ముందు మొత్తుకుంటే నా ఊరికి తింటే మనిషి వెనక్కి మనిషి ఆడదాన్ని కొడితే మళ్ళీ కొడుతుంది, ఆడదాన్ని కొడితే కుక్కలు కొడితే విసిరి పెద్దామంటది. దెబ్బలు పడక మొత్తుకుంటే ఏమన్నా వాడు కొడతాడు, పోయి మరణ చేపలు పడతాడు. దెబ్బ పడముందుకే మనం మొత్తుకోవాలి. ఓయ్యా ఏం పడతాను
సుందరి ఒక ముచ్చట.
అలగలగ ముచ్చట తాడపో ఎన్నేళ్ళకి నీ ముచ్చట ఇన్నోటి ముచ్చట అవసరం చెప్పినావు అయ్యా.
మూడేళ్ళు అవుతుంది కాదే, అట్లా కాదే. ఒక ముచ్చట అంటే ఒక మాట రెండు అర్థాలు ఉంటాయి.
ఏంటయ్యా
ఏదో ముచ్చట కాదు, సంబంధం తీసుకొచ్చిరా
సమాధానమా? అత్త పోతుంది.
ఓయ్యా, నీదే వీక్ పాయింట్.
నేను వాలే ఎందుకో.
మన బిడ్డకు సంబంధం వచ్చిందంటే, సంబంధం వచ్చిందంటే ఇష్టపోతున్నాను నీ పిల్లలు ఎగురబట్టే.
ఆహా, అట్లా కాదే, మన బిడ్డ సంబంధం తీసుకొని వచ్చిన.
నీదే వీక్ పాయింట్.
మంచి
ఇగో తతీరి ఫోటో చూసుకో.
ఏంటిది భయ్యా? పొరగా నాకు నచ్చిండు,
అట్లా అట్లా కాదే, మన బిడ్డకు సంబంధం తీసుకొచ్చిన బిడ్డకు నచ్చిన మరి చూడు అల్లుడు కావాలి.
నచ్చిందయ్యా.
ఓయ్యా, అత్తకు నచ్చిన అల్లుడు ఉండద్దు, మావకు నచ్చిన కోడలు ఉండద్దు.
ఎందుకో
అంతే.
ఇక ఆదివారం వారం మంగళవారం ఏది ఉండే.
ఇల్లంతా రోత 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 రోత.
మన బిడ్డ ఎటు పోయింది?
మన బిడ్డ కాలేజీ పోయిందండి, చదువుకొని పోయింది.
మన బిడ్డ వచ్చినాక ఈ ఫోటో చూపెట్టు. ఇలాగ నచ్చను పెళ్లి చేద్దాం, లేకపోతే లేదు. బిడ్డ వచ్చినాక మంచిగా చూపెట్టు.
తిను.
తిరుగు.
భయం ఉన్నదా?
ఉన్నది బాధ్యతలు.
అడుగురు.
అయ్యా
ఇది ఏంటిదే?
కత్తి కొడతావు, కొడుతున్నాక పొక్క పడుతున్నా గుంజిగా కొడుతున్నాక పొక్క పడతా కొట్టినాక ఏమైతే చెప్పంటారు.
ఏం చేస్తుంది? పొడిచినాక ఆ భయం ఉన్నదా?
నాకు ఉన్నదండి.
ఎరుకుంటేనే గట కొన్ని రోజులు బతుకుతావు, లేకపోతే బతకవు. పిచ్చి పిచ్చి చేసి అది మంచిగుండు. ఆ చూపెట్టు.
అన్నప్పుడు చూడు బిడ్డరావే బిడ్డ బిడ్డ ఇందురవ్వో. ఓ బిడ్డ ఇందిరవంతుడు కన్నతల్లి సుందరదేవి బిడ్డని పేరు పెట్టి నిలబడ్డరమ్మ. ఓ మా బిడ్డ వచ్చిన వాడల పంట ఉన్నారా? ఓ ఓ బిడ్డ బిడ్డ ఇందిరవ్వ.
నీ బిడ్డ పిలువురా, నీ బిడ్డ ఉంచుకున్నాడు విడిచిపెట్టలే. ఓ బల్లి సారు, బల్లి సారు.
ఓ లంచా నన్ను కొడతావు నేను అందులోనే.
గట్ల కుక్కలు చూడు నాకు భయమే బాడ. బిడ్డ ఇందిరవ్వ.
ఓ నీ బిడ్డ మొగళ్ళతోనే ఎగురుతుంది.
అదే బొర్ర పెరకలు ఆడలు కరవే గర పాడుకో. బిడ్డ ఇందిరవ్వ.
నీ బిడ్డ బాత్రూంలలో ఎగురుతుంది,
ఇంకా నయ్యం.
మంచి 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 శిశురోళ్ళు ఉన్నాయి బొర్ర పిల్లకాడ. ఇంకా బాత్రూమ్ ఏం పడదురా పాడుకో.
అలా చల్లగా వస్తుంది అది.
ఇక రా బిడ్డ, ఇక రావవ్వా.
రామి బిడ్డ ఇంద్రవతి అని పేరు పెట్టి పిలిచినప్పుడు ఆ బిడ్డ ఇంద్రవతి దేవి ధనాధనుడు బల్ల మంద పెట్టుకొని లోగిళ్ళ ముందుకు వచ్చినప్పుడు కన్న తల్లి సుందరదేవి ఎందుకో పిలుతానని ధనాధన నా తల్లి వేడికి వెళ్ళిపోతానన్నది. అప్పుడు చూడు ఆ బిడ్డ ఇంద్రవ కన్న తల్లి వేడికత్త ఉన్నదమ్మా. నరసమెల్లే
నా బిడ్డ అంటే బిడ్డే, నా బిడ్డ గజ్జల కోడే, ఏ కొడగా దూడ.
ఇది నా బిడ్డ అంటే నా బిడ్డే, నా బిడ్డ గజ్జల కోడే. నీ తాడు తెప్పిర్రు బిడ్డ.
అమ్మో భలే పో.
ఓ ఏందా అదే బడి వచ్చిన
నేను బల్లె పోను, నాకు ఆ బాక్స్ అద్దు,
ఏమంటే బిడ్డ ఏంది అదే
లజబాక్సు.
నాకు ఈ పుస్తకాలు అద్దు.
ఎందుకు
నేను బళ్ళు బంద్ పెట్టుకొని ఇంటికి వస్తా అంటే గలవల్లో నిలుసున్నా.
ఆ
బాబు నువ్వు ఏదో మాట్లాడుకుంటారేంది?
సరే సంవత్సరం వెళ్ళి వెళ్ళక ఎన్నో మాట్లాడుకుంటాం.
ఆయ్ ఆ
ఈనాడు పోరగాళ్ళకి ఇట్లా గుసగుసలు తింటే ఐదేళ్ళు కాగానే అడవకుండా వరంగల్ కాశీపేట హాస్టల్ అయితే అవ్వాయికి హేరటం ఉండదు.
ఆ
సంవత్సరం వెళ్ళి వెళ్ళక సవకోటి ముచ్చట్లు మాట్లాడుకుంటాం.
అంతే.
ఇది నీకెందుకు బిడ్డ?
మమ్మీ నేను బల్లె పోయి నేను ఇంటికి వస్తా అంటే నన్ను బల్లె సార్ అంటాడు.
ఏమంటాడు?
ఏమంటాడు అంటే ఇంద్రవతి ఇంద్రవతి మీ అవ్వ కడతలేదు.
మీ అమ్మ కడతలేదంటాడు.
వాడు పోస్ట్ ఊస్ట్ చేసేస్తారు మళ్ళీ ఇప్పుడు వాడు పోస్ట్ ఊస్ట్ కావాలి.
ఏ ఆగావే అబ్బో, నువ్వు పోతే వాడు ఉంటాడా?
వాడు గట్లంటే
నువ్వు పోయినాక సార్ ఉండడు.
అవ్వా మరి నువ్వన్నా కట్టపోయినావు రోజు ఫీజు ఫీజు.
ఏంటంటే పడుకోకొచ్చేది బడి ఫీజా? అవ చెప్తుంది బిడ్డు, గుత్తి గుత్తి పోయే దగ్గరనే ఉంటుంది.
ఏం గుర్తి పన్నప్పుడు తీసుకోపోయినావు?
తలచేల గుత్తి వాడు గుత్తి చేసే పని ఎప్పుడు తీసుకోవాలి? ఇక తలచేల గుత్తి ఆయన దగ్గర ఉంటుంది.
అయ్యో
ఎప్పుడు తీసుకోవాలి? ఎప్పుడు బీరులకి తీయాలి అంటే ఫీజు కట్టాలి.
అంతే వానికెరికే నువ్వు గుర్తు చేస్తాను.
మమ్మీ నేను బళ్ళు బంద్ పెట్టుకుని ఇంటికి వస్తా అంటే ఇక్కడ వాటర్ ప్లాంట్ దగ్గరకి తాత కూర్చున్నాడు. ఆయన కూర్చుండి నా కన్ను కొట్టిండే.
గీత ఎంతటి మనిషి ఎక్కడ మనిషి అయ్యా?
పొల్ల కొడతావు, కొడితే కొట్టు.
గాపల్లా కొడతావు, కొడితే నాకు నాకు కొడతారా? నాకు ముసలోడు కొడతారా?
కావాలి.
మరి ఆయనే ఆయన కూడా సిగ్గు అనిపించలేదు. నేను సగం వీడికి వచ్చిన నాకెందుకు బిడ్డ అంటాడా? ఆయన సిల్క నవ్వు నవ్వుతాండ ఆయన. బిడ్డ ఒక మాట ఏదో మాట కాదు, మీ బాపుని మేము విచారణ పేను, నీకు పెళ్లి చేస్తాం అనుకుంటాను.
ఏంటి మమ్మీ నాకు పెళ్లి చేస్తారానే? మరి పెళ్లి చేస్తారు రైటే. నాకు ఏలు ముదిరిందా కాలు ముదిరిందా, నేను వాడల పొంటి తిరుగుతానా వంతల పొంటి తిరుగుతానా, బడి పోయిన కాడ పదనాలు తెచ్చినా నీళ్ళ పోయిన కాడ నిందలు తెచ్చినా, నాకు ఇప్పుడు పెళ్ళి ఎందుకే మమ్మీ?
పెళ్ళొద్దా?
ఓ బుజ్జి, నీకేం ముద్రలే, మీ అవ్వకు అన్ని ముద్ర అలవాటు చేయబోతుంది.
ఆడవాళ్ళు చేసుకోమని చేసుకోవాలని
వాళ్ళు చెప్పు.
వాడికి తెలియదు, వాడికి
నీకే కొట్టుకు కొట్టుకు పాడుకోడు. అట్ట కాదు బిడ్డ, కళ్ళతో చూడక కాలు ఎక్కడ అడంగా ఒక అయ్యే చేత పడితే మా బరువు దిగుతుంది. నువ్వు పెళ్లి చేసుకోవాలి బిడ్డ, తద్గురు ఫోటో చూడు బిడ్డ.
మరి బిడ్డ ఇంద్రవతి దేవి ఎదిగిన బిడ్డ ఉంటే కన్న తల్లి బాధ అన్నారు, ఎదిగిన కొడుకు ఉంటే కన్న తండ్రి బాధ అన్నాడు.
అవును
బిడ్డ కాళ్ళు మరి కళ్ళు చూడంగా కాళ్ళు రెక్కలాడంగా నేను ఎత్తిన ఐదు అక్షంతలు వేసి నేను ఒక ఇంటి దాన్ని చేయాలి బిడ్డ. బరువు దించుకోవాలి బిడ్డ, నువ్వు పెళ్లి చేసుకోమన్నప్పుడు ఆ బిడ్డ చూడు పిల్లగాని తది వీరి పొడు పట్టుకున్నదమ్మా. పిల్లగాని చూడబోతే ఎంత ముద్దుకున్నాడు. పొడిసే పొద్దు వంకున్నది కానీ పిల్లగానికి వంకలేదు. నాగలికి ఏమో నడి వంక, కొడువలికి ఇప్పుడు వంక చుక్కల చక్కదనం ఎంత ముద్దుకున్నాడు. ఇంద్రుడా చంద్రుడా వరలో మరి రతిదేవి వ్రత మన్మధుడు ఉన్నట్టు ఆ కొడుకు అంత ముద్దుకున్నాడమ్మా. చేసుకుంటే నీవు ఈ పిల్లగాన్ని పెళ్లి చేసుకుంటే, లేకపోతే వీరు అనుమలకు పెళ్లి లేదు నాకు పెళ్లి లేదని సంబరపడతా ఉన్నదమ్మా. సంతోషపడతా అప్పుడు చూడు ఆ బిడ్డ ఇంద్రావతి దేవి పిల్లగాని పొడుగు పట్టుకునే సంబరపడతా ఉన్నదమ్మా. మరి అమ్మ నాకు ఇష్టమే.
ఆడ కూర్చో బిడ్డ. ఉన్నవానయ్యా
ఏందేరా బొల్లి బొల్లి ఆగుతలేవు ఇయ్యాలో.
ఊకున్న కాడ కూకున్న కాడ చెదలు పట్టాల, చెదలు చెదలు అదే ముడ్డి ముడ్డి.
ఏ ఏ బాపద్దే
అది కిందికి
ఏందే
మన బిడ్డ బిడ్డ అంటుంది.
మన ఫస్ట్
ఆ పొద్దు నువ్వు నన్ను చూడొచ్చినప్పుడు ఇరవై ఐదేళ్ల కింద నన్ను చూడొచ్చినవా?
వచ్చిన
చూడొచ్చినప్పుడు మా ఇంటి మీద యాప చెట్టు ఉన్నదా?
ఉన్నది
ఉన్నది ఉన్నది.
యాప చెట్టు కింద గడం చేసిర్రా?
ఏసిర్రు.
గడం చేసినాక అమ్మ వరుసుందో వదిన వరుసుందో నన్ను తయారు చేసి తట్టడి పూలు నాకు పెట్టిల్లా.
పెట్టిర్రు.
పూలు పెట్టంగానే నేను చాయ్ పెట్టుకొని నీకు వచ్చి మంచం కాడ చాయ్ ఇచ్చి చూసి అవ్వలేదా?
ఓయ్యా నువ్వు అట్టే విడిచిపెడతా శోభనాయని కూడా చెప్తుంది.
నీకు కిలుచుకో.
బాగా కొడుకు
ఏమంటాడు వాడు? చెప్తుందా చెప్తుంది.
అయ్యా, ఎందుకంటే ఆనాడు పెళ్లి వేరు, ఈనాడు పెళ్లి వేరు.
ఓయ్. ఆ.
ఆనాడు పెళ్లి చేసుకుంటే అవే కాదు, ఆ తాతయ్య కానీ అమ్మాయి కానీ మనన్న కానీ ఎవరైనా చూసి చేస్తే పెళ్లి చేసుకున్నారు.
ఆ.
ఈనాడు పిల్ల పిల్లలు ఇష్టమైతే లగ్గం అంటారు.
ఆ.
ఇష్టమైన లగ్గం విడాకులు విడాకులు అంటారు.
ఆ. విడాకులు అయితే ఆ.
ఎందుకంటే మన బిడ్డ పెళ్లి సంబంధం ఓకే అన్నది.
ఆ.
కాయమకులు చెయ్యవయ్యా.
వచ్చిన వాడు బ్రతోడు బ్రాహ్మణోడు వేదిక వచ్చిన బాలమారాజుడమ్మ. బిడ్డ ఇష్టమైంది అన్నప్పుడు చూడు శుక్రవారం సూర్య పెళ్లి కొడుకు శనివారం సారి బయటకు వెళ్ళక ముందు అర్ధవాది వారం గోవులు బయటికి వెళ్ళక ముందు కదా గంధర్వాల అగ్గమ్మ రామ లగ్గ కొట్లు వెయ్యమంటే రామ రామ పట్టువాడు బ్రాహ్మణోడే రామ రామో ఆ లగ్గ కొట్లు వేసినారే రామ రామ రాముడు రామన్న రామ రామ రామో. లగ్గ కొట్లు వేసినప్పుడు పట్టోడు బ్రాహ్మణోడు చూడు పిల్ల పూట వాళ్ళు పట్టుకున్నారు, పిల్లగాని పూట వాళ్ళకి ఇచ్చినారు.
మరి లగ్గం కోట్లు పట్టుకొని పట్టువాడు బ్రాహ్మణుడు చూడు ధనాధన చూడు ముందుకు మూడు అడుగులు వేసేనమ్మా.
అన్నా ఎంత పని చేసినావు నువ్వు నాకు.
అన్నా ఎందుకే
అరే ఈ సంబంధం నాకు నచ్చలే,
ఎందుకు
నాకు కూడా నచ్చలేదురా.
ఈ ముచ్చటే నచ్చలే నాకు.
ఎందుకు?
ఎందుకు?
అరే వీళ్ళు రాజులు రాజులు అంటారు కానీ వీళ్ళ పద్ధతే నచ్చలేదురా నాకు మొత్తానికి.
వాళ్ళది లత కోరుకున్నావాటవా?
నీకు నచ్చినప్పుడు అదేమో.
అరే వాళ్ళ గుణమే నచ్చలే నాకు.
ఎందుకురా?
అరే ఎందుకంటే ఆడపిల్లని కన్నప్పుడు ఇంత కాకపోతే రూపాయి కాకపోతే పదో ఇరవయో యాభయో గింత లేదు గంత నాని వరకట్నం ఎంతో కొంత ఇస్తున్నాను ఆయన అడగపాయే.
అయినా బాయ్
మరి మా రాజుకింత వరకట్నం కావాలని మనం అడగకపోతే
మన రాజు ఇంద్రశీల రాజు నాకు ఇంత వరకట్నం అయితే పిల్లలు కాయమాకు చేయమని మన రాజు ఇంద్రశీల రాజు అనలేదు.
మరి ఇప్పుడు మనం ఏం చేద్దాం రా?
మళ్ళీ ఎట్లా పోతాంరా మనం?
అరే రే ఎంత దూరం.
సరే అరే మన సుందరిళ్ళనే మంచిగా ఉంటుందిరా.
ఎందుకు
అరే నీ పెళ్ళి అయితే నీకు వరకట్నం ఎంత ఇచ్చిండ్రా?
నాకు ఇచ్చిర్రు ఐదు లక్షలు, ఐదు సార్లు ఇచ్చిర్రు.
దులుక్కుంటూ దులుక్కుంటూ ఐదు లక్షలు ఇచ్చి.
అయ్యో ఐదు సార్లు ఇచ్చినా పది సార్లు ఇచ్చినా ఐదు లక్షలు అయితే వరకట్నం ఇచ్చిండు కదా.
ఐదు లక్షలు ఇచ్చిర్రు, ఐదు సార్లు ఇచ్చిర్రు. అదే ఎప్పుడు ముఖం మార్చుకుంటూనే ఇచ్చిర్రు.
అయ్యా మత్తయి బిడ్డ వెనక సిరి అవే నువ్వు బాధపడద్దు, అగో మితితో నస్తాయి బాధపడద్దు, మనం ఊరుకుంటామా?
వస్తే
అయినా కానీ నా పెళ్ళి అయినప్పుడు నాకు నాలుగు లక్షలు ఇచ్చే గింత లేదు గంతున్నదా అని మనకెంతో కొంత వరకట్నం ఇచ్చి పెళ్లి చేసే. రాజు రాజు రాజులు అంటారు కానీ నాకు ఏం మాత్రం నచ్చలేదురా.
ఏ వాళ్ళ మాటే నచ్చలేదురా మనకు.
అరే రే అనుకున్నా నేపాల మహారాజు శివనందు పెట్టినా. బిడ్డలారా, మీరు అనుకునే ముచ్చట నాకు తెలిసింది.
ఏంటిది అది?
ఎట్టెట్ట రాదే, ఏ లెక్క రాదే, ఆడపిల్లని అన్నట్టు ఆగిట్ట పిండి చేసినట్టు అవతల వడగొట్టినట్టు పది రూపాయల వరకట్నం ఇత్తలేడు అంటారు కదా.
గదే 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 గదే.
గదే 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 దగ్గుత తెలుసుకున్నాడు.
పెద్ద మనిషి.
ఒకటేనెవరు నువ్వు?
అట్లా కాదు బిడ్డ, నాకు రెండే రూపాయల మంది రాజ్యం ఉన్నది. అరే రే, కొడుకంటే కుడి కన్ను, బిడ్డ అంటే ఎడవ కన్ను. ఎంతో కాదు నా బిడ్డకి ఇచ్చేది ఏడు కోట్ల రూపాయలు, ఏడు వందల బంగారం, ఇరవై బండ్ల ఇత్తడి, సరుకు సవారి పెట్టి, అలా టీవీ పెట్టి, అరే రే అలగ వేనకాడికి అర్ధులం బంగారం పెట్టి పెళ్లి నేను ఎత్తారా కొడుకులారా, పెళ్లి నేను ఎత్తారా కొడుకులారా. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఏడు కోట్ల రూపాయలు, ఏడు వందల బంగారం, ఇరవై బండ్ల ఇత్తడి సరుకు సవారు పెట్టి కాలు కరిగి కరటీ పెట్ట కొడుకులారా. ఇంకా కావన్నా
బాబో బాజో బాబో బాజో అబ్బరక
ఏ గట్టి కొట్టుకోకురా
ఏ జర సూటే
అన్నా సీనన్నా.
నా చచ్చినవరు
ఓ ఉన్నావా పోయినవరు? ఓ పోడా, అరే ఓ పోడా
అమ్మతో బియ్యం కడ కట్టమని గది ఎర్తు ఎర్తు గది.
బాబో బాజో అన్నా మన ఎంతో కొంత వరకట్నం ఇవ్వకపోతే ఓన్నాం అంతే.
గంతే
ఏడు కోట్ల రూపాయలాట, ఏడు వందల బంగారం ఆట, ఇరవై పనుల ఇక్కడ.
ఇత్తడాట.
బాబో బాజో బామ్మో
సరుకు సామాన్ పెట్టి వగేరా వగేరా పెట్టి కాళ్ళు కడిగిన కాడ కలర్ టీ పెడతాడట.
మనం చచ్చే వరకన్నా చూస్తాం రా కోట్లు కోట్లు కాదురా రూపాయలు రా బాబో.
ఏంది కా వేసుకున్నాడియా రూపాలా
ఏడు కోట్లు అంటే నాలుగైదు సంవత్సరాలు అవుతాయిరా బాబో బాజో గన్ని రూపాయలు.
అవుతుంది కావచ్చు.
అరే
మొన్న ఒక బై ఎలక్షన్ అప్పుడైతే చూసినాం పైసలు.
ఐదు దొంగ పైసలు కాదు చూస్తే
బత్తల బత్తలే సింగపురం కాడ.
నాలుగు రాసిన పూరి అది రాదు మనం నేను. కానీ తమ్ముడాయ పోదాం రమ్మన్నాడు. పట్టువాడు బ్రాహ్మణ వాడు లగ్గం పత్రిక పట్టుకున్నారు. ఆడికెళ్ళి బయలుదేరా.
మరి ధనాధనుడు ఇంద్రమహేంద్ర నగరం వెళ్ళిపోదామన్నారమ్మా. శివ శివానంద దైవరాజా ఆడికెళ్ళి రామ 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 రామ
కొడుకులారా, ఏ ఊరి వేరు, ఏ పల్లె వేరు, వీళ్ళు కాయమాకులైనా కాకపాయనా
ఏ కాయమాకులుగా చేసుకొచ్చినాము.
అయింది. నీ నీ బోడు ఖాయం చేసుకురాకపోడా నీవేం చూస్తేనే కొండలు బాకుతాం మేము.
అంతేనా?
ఊరారి కుండలు గిట్ట నాకేర్రు.
కుండలు నాకు పని చేసినవారు.
అరే రే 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 పోరా మరి పిల్లగాని చూడు, పిల్ల పూట పట్టుకొని పిల్లగాని వేడికొచ్చి పిల్లగాని చేతికి ఇచ్చినావు. ఏ ఊరు కొడుకులారా, ఏ పల్లె అంటే ఏ ఊరు కాదు, ఇక్కడ దగ్గర చూడు నేపాల పట్నం, నేపాల మహారాజు, నేపాల రాజు భార్య సుందరదేవి. నీకు బాగా మరి బామ్మడున్నాడు, బామ్మారి పేరు బల్లాని మారా. బామ్మారిది పెళ్ళైంది, మీ చెల్లె పేరు భాగ్యవతి, నీ భార్య పేరు ఇంద్రవ అన్నప్పుడే ఇంద్రశీల రాజు ఇంద్రవతి మంచిగా కలుతా ఉన్నదనుకున్నాడు. పిల్లలు చూసుకుంటారా, సంబరపడతారా? పిల్లగాడు చూడురా ఇంద్రశీల రాజు, ఏ తల్లి గల్లాది నాగదేవి. ఆ ఫోటో చూసుకుంటారా, సంబరపడతారా? సంబరపడకుండా ఇక్కడ పెళ్లి పనులు చేసుకుంటా ఇంద్రసేన నగరంలో ఉన్నాడు రాజు. పిల్ల చరిత్ర ఇట్లా ఉండంగా నేపాల పట్టణంలో నేపాల మహారాజు అనుకున్నాడమ్మా. నా కొడుకు అత్తగారింటి వేణు కొడుక ఇంకా రాకపోతే అని బిడ్డ పెళ్లి చేయాలని కూలిపోతాడు నేపాల మహారాజు. అరే కొడుకుల వాడు ఉంటాడే రాజు నేపాల రాజు రామ రామ ఏ రంగా వస్తాడు వల్లాని రాజు. ఓ చూసుకుంటారా బాధపడతారేమో. ఏ తండ్రికైనా ఏ తల్లికైనా రండి అన్నారు. ఈ ఎదిగిన బిడ్డ పెళ్లి ఏనంటే వాళ్ళకి ఇచ్చే కట్ట వాళ్ళకి ఇయ్యాలి, ఇంటి ముందర మన సభ పెట్టుకోవాలనుకున్నాడు.
నా కొడుకు వచ్చిందంటే ఒకగాను ఒక కొడుకు, ఒకగాను ఒక బిడ్డ కాబట్టి నా కొడుకు చూడు కళ్ళతో చూడాల, కాళ్ళెక్కడ నడవాలి. ఆ కొడుకుతో బాదుతాడే నీ బల్లారాజా. ఇవాళ కాకుండా రేపు రాకపోవడా, రేపు కాకపోతే ఎల్లుండి రాకపోవడా. కొడుకు దొంగ చూసుకుంటా ఇంటి ముందర చూడు పెళ్లి పనులు చేయబట్టినా. అరే నిమ్మారు కొడతాడు కలసాలు కొట్టుకొచ్చిన ఒట్టుకచ్చి పందులు ఎత్తాను, మోతుకులు ఒట్టుకొచ్చి మోరబాగా బాలరాజు చరిత్ర ఇట్లా ఉందని ఎలా మరి వీళ్ళ చరిత్ర ఇట్లా ఉండంగా నీ పాలరాజు కొడుకుతో చూస్తాను, పెళ్లి పనులు చేస్తాడా ఇంటికాడ ఉండంగా అత్తగారి ఇంటికాడ బల్లాని మారాదు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, పదిహేను రోజుల పొద్దు అవుతుంది. వచ్చిన కాడికెళ్ళి పిసుకుడు పోసుడు పిసుకుడు పోసుడు పిసుకుడు పోసుడు.
ఏంటిది ఏం పోతారు?
పచ్చి పులుసు
ఇంకా నయ్యం.
పొద్దుగాల పెడుతుందో గుడ్డు, మధ్యాహ్నం పెడుతుందో గుడ్డు, పొద్దుకంగా పెడుతుందో గుడ్డు.
గుడ్డు గుడ్డు లేదు, పెగ్గు మందు లేదు.
నా గుడ్డు లేదు, ఎగ్గు లేదు, పెగ్గు మందు లేదు. నీ అత్తగారి ఇల్లు అడుగు పట్ట ఈ చుట్టూరికం సూర్లో ఓ
నీ అత్త రావులో ఓను.
భాగ్య
ఓ ఏందయ్యా ఏందేమో అంటావు?
నడు. ఒక్క రోజా రెండు రోజుల పదిహేను రోజుల పొద్దు అవుతుంది. పిసుకుడు పోసుడు పిసుకుడు పోసుడు కంచవులా మెతుకులు తే తేలాడతాయి నీ తల్లి.
బాబు గుడ్డు
పొద్దుగాల పెడుతుంది గుడ్డు, మధ్యాహ్నం పెడుతుంది గుడ్డు, పొద్దుకంగా పెడుతుంది
గుడ్డు
గుడ్డు
గుడ్డు. గుడ్డు లేదు, ఎగ్గు లేదు, పెగ్గు మందు లేదు.
నా పెగ్గు లేదు.
ఓవా మీ అవ్వ అన్న కోడా పాత మరి ఓ పూట కాకపోతే ఓ పూట గుడ్డు పెట్టాను.
పోయ్యా గట్ల కదరా నాయన. కోమట్ల దుకాణంలో పోయి మా అత్త ఒక గుడ్డు ఐదు రూపాయల గుడ్డు కొనుక్కొచ్చి గుడ్డుక పెట్టి పెడతలేదా అంటాడు నా మొగుడు.
ఇద్దరు అమ్ము తప్పుకన పెడతారు గుడ్లు.
ఎలా
తాటి పండు
భాగ్య
ఇగో అయితే కాని ఇవాళ వండి రేపు పోదాంతి.
ఎందుకే
మామగారు దుర్గమ్మను కోస్తారంట.
ఏ పండ పెట్టా నీళ్ళ పెట్టా
పండబెట్టి
ఏ కోసుడు కాదు కొలుపు.
పండబెట్టి నీళ్ళు పెట్టి కోసుడు కాదు, దుర్గమ్మ కొలుపు అంటే మనం వచ్చినాం.
పోదాంపా. ఇంటికాడ మా నాయన ఎట్టున్నాడో, మా చెల్లి ఎట్టున్నదో, మా అవ్వ ఎట్టున్నదో, మా వ్యవహారం ఎట్టున్నదో. పదిహేను రోజుల వాటి పిసుకుడు పోసుడు పిసుకుడు పోసుడు పిసుకుడు పోసుడు నీ తల్లి.
ఇంత కొంచెం
చింతకాయ దులుపుతా.
పోదాంపా.
సిద్ధసేటు దగ్గర దులుపా.
దూలుపాడు విసుకాడు పోయ్యా.
సరే మనకన్నా పెద్దోళ్ళు మా అక్కను మా బావ ఉన్నాడు.
ఎవరు వాళ్ళు? నీసు ముత్తులు నీసు కనబడితే ఇంట్లోకి పోరే పోరు.
చెప్పురా
ఏయ్
వాళ్ళకి పని లేదు కాబట్టి పాటలేవు కాబట్టి ఇంట్లోనే ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏం పనే?
ఏయ్
చెప్పురా బోర్న పిల్లలు నీసు ముత్తలు మా అక్కను మా బావ అన్న అమ్మ కూడా చెప్పరు, బీరిపోతారు మందినా సంవత్సరాలు.
చెప్పురు లోక నవ్వుతుర్రు.
ఏ మంది సాధన నెత్తి కొరికి.
ఇద్దరు.
ఏమో రేపు రేపు పొద్దుగాల పోదాం కలిసి పోదామా?
బాకీ నడు పోదప్పా. మా అవ్వ ఎట్టున్నదో, మా అయ్య ఎట్టున్నదో, మా చెల్లి ఎట్టున్నదో, ఒక్కరోజు కాకుండా ఒక్కరోజు అన్న గుడ్డు.
సరే ఆగు. ఈ ఊరోళ్ళు అనుకుంటారు బోర్న పిల్లలు ఈ బాడుకావు అత్త గుడ్డుకు ఆశపడతాడా అని అనుకుంటా.
అరే
బాబా మీ ఆమె ఇంత పీసులని వీడింత కొంచెం పోలే.
అది కొంచెం బాడుకావు.
వాడు గుడ్డు తెచ్చుకొని మొక్క మీద బోరిస్తే వాడు తిని సపరేట్ గుడ్డు కదా.
సరే మా మా అవని పిలుస్తావు రే.
ఆగు, మీ అవ్వ నువ్వేదో పిలిచా నేను పిలవనా?
వెళ్తావా? పిలు పిలు.
నాకు తెలియదా? అత్తమ్మా ఆంటీ.
దేవుడు అత్తమ్మ నొట్టి పిలుస్తాడు. అత్తమ్మ అని దేవుడు అనుకోవాలి. దేవుడు మా అల్లుడంటే దేవుడు అత్తమ్మ. ఎందుకంటే అల్లుడిని బిడ్డ అంత చుట్టుకోలేదు, శుక్రవారం అంత వారం లేదు.
లేదు.